For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
అందుకే నేను పిల్లలకి ఎప్పుడు కూడా సివిల్ సర్వీసెస్ క్లాసులో చెప్తూ ఉంటాను, eat well, sleep well and automatically you will study well. You need to eat well, don't torture your body, and you need to sleep well. అప్పుడే నీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, నువ్వు చదివింది బాగా నీకు గుర్తుంటుంది, అర్థం అవుతుంటుంది కూడా. మధ్యరాత్రి 1 గంట వరకు చదివి, 2 గంటల వరకు చదివి, మళ్ళీ 5 గంటలకు అలారం పెట్టుకొని మళ్ళీ చదువుతావు. అరే నేను సిలబస్ కవర్ కాలేదే అని చెప్పేసేసి ఉపయోగం ఏమున్నది? When the brain is not in a position to absorb it. ఎక్కువ మంది దురదృష్టవశాత్తు మన పిల్లలు చేసేటువంటి పొరపాటు అది. ఆతృత అన్నటువంటిది, ఆ యాంగ్జైటీ అన్నటువంటిది వాళ్ళని ఆ రకంగా ఇది చేస్తూ ఉంటుంది. అది మంచిది కాదు. That's not a scientific way of preparing for the civil service examination. ఇవాళ రేపు ఇప్పటి జనరేషన్కు ఉన్నటువంటి ఒక పెద్ద కర్స్ ఏమిటంటే overload, information overload, too much of information and a lot of information they are getting is irrelevant. కానీ ఎక్కడ పెట్టినప్పుడు కానీ ఈ ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ప్రింటెడ్ మెటీరియల్ రూపంలో ఇచ్చేసేస్తున్నారు. ఒకే ఇష్యూ మీద 10 సోర్సెస్లో నీకు ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. తెలియక 10 సోర్సెస్ నువ్వు చదువుతూనే ఉన్నావు, you are repeating the same thing. ఇది ఒక పెద్ద కర్స్. మేము చదువుకునేటువంటి రోజుల్లో ఒక లైబ్రరీ, మరి అందరం పుస్తకాలు కొనుక్కునేటువంటి స్థితిలో ఉండేటువంటి వాళ్ళం కాదు. లైబ్రరీలో కూడా ప్రతి కాపీ కూడా, ప్రతి బుక్ కూడా ఒక కాపీ ఉంటుంది, మహా అయితే 2 కాపీలు ఉంటాయి. ఇంకో స్టూడెంట్ తీసుకెళ్తే రెండో స్టూడెంట్కి ఉండదు. రైట్? టీచర్ చెప్పిన దాని మీదనే ఆధారపడి ఉండాలి, లేకపోతే ఆ బుక్ ఎప్పుడన్నా దొరికితే దాన్ని రాసుకోవటం అన్నటువంటి జరుగుతూ ఉండేటువంటిది. మరి ఇప్పుడు నీకు ప్రతిదీ కూడా ఏమిటంటే ఈ బుక్స్ అన్నటువంటి వచ్చేస్తూ ఉన్నాయి, జర్నల్స్, ఈ జర్నల్స్ అన్నటువంటి వచ్చేస్తూ ఉన్నాయి. చెప్పాలనవసరమే లేదు. ఇప్పుడు మనకి యూట్యూబ్ల ద్వారా వచ్చేస్తూ ఉన్నాయి, ఎక్స్పర్ట్స్ చాలామంది వచ్చేస్తూ ఉన్నారు. ఇవి చెప్తున్నారు, ఆయన ఏం చెప్పాడో ఈయన ఏం చెప్పాడో అని చెప్పేసేసి ఆ ఇష్యూనే 10 మంది నుండి వినటం అన్నటువంటి జరుగుతుంది. You are wasting your time. ఇది ఒక పెద్ద కర్స్. లిమిట్లో ఉండాలి, లిమిటెడ్ స్టడీ చాలు. స్టూడెంట్స్కి, క్యాండిడేట్స్కి అకాడమిక్ స్టడీకను కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ స్టడీకి మధ్య తేడా తెలియదు. అకాడమిక్ స్టడీలో ఏమిటంటే you need to have in depth knowledge. Competitive ఎగ్జామినేషన్కి you don't need to have an in depth knowledge, you can have superficial knowledge, limited knowledge. కనుక పదే పదే ఒకే ఇష్యూ మీద 10 రకాలైనటువంటి పుస్తకాలు చదివి you should not waste your time, but you should be in a position to interpret it, to analyse it. Analytical capacity ఉన్నటువంటి candidates, they would be successful.
బట్టి పెట్టేసేసి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి వాడు. ఇవాళ రేపు ఏ క్వశ్చన్ కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అన్నటువంటి లేవు, అన్నీ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అన్నటువంటి ఉంటున్నాయి. So they try to test your analytical ability. వాళ్ళు విజయవంతం అవుతూ ఉంటున్నారు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.